పలికిన మూడవ మాట, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. యోహాను సువార్త 19వ అధ్యాయం 26 వచనం అండి.
యేసు తన తల్లియు తను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని అతనికి చెప్పెను.
ఇక్కడ యేసుప్రభు వారు వేదనకరమైన పరిస్థితుల్లో ఉన్నారండి. సిలువ మరణంలో ఉన్నారు. ఆయన కాళ్ళకు చేతులకు మేకులతో సిలువ వేయబడ్డదండి. రక్తమంతా నేలకార్చారు. అలాంటి వేదనకరమైన పరిస్థితుల్లో కూడా నా తండ్రి యేసుప్రభు వారు మరి దేవుని కుమారునిగా రిక్తునిగా భూమి మీదకి దిగి వచ్చారు. అలాగే మరి తన తల్లి అయిన నరుడిగా తన తల్లి అయిన మరియమ్మ గారి బాధ్యతను కూడా ఆయన మర్చిపోలేదండి. ఇక్కడ దేవుని బాధ్యత అయినటువంటి బాధ్యతను ఆయన సమాప్తం చేశారు. నరుడిగా తీసుకొచ్చిన తల్లి అయిన మరియమ్మ గారి బాధ్యతను కూడా సమాప్తం చేశారు. మనం ఈ భూమి మీదకి జన్మించి మనం ఈ భూమి మీద ఉన్నామంటే మనకి చాలా బాధ్యతలు ఉంటాయండి. చిన్న వయసు నుంచి కూడా మనం మరణం పొందే వరకు కూడా మనకు అనేకమైన బాధ్యతలు ఉంటాయి. అందులో మనం ముఖ్యమైన బాధ్యతలు రెండు తీసుకుంటే అండి, దేవుని బాధ్యత. అయితే మనం ఈ లోకంలో మనకన్నా చాలా గొప్ప గొప్ప వారు ఉంటారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు, పెద్ద పెద్ద చదువులు చదివిన వాళ్ళు ఉంటారు, ఆస్తిపరులు ఉంటారు. అయినా కానీ వాళ్ళెవరికి లేని అర్హత మనల్ని గుర్తించి మనకు రక్షణ అనే అర్హత ఇచ్చాడండి దేవుడు. ఈ రక్షణ మనకు ఊరికనే ఇవ్వడండి. మనం కూడా ఆయన కొరకు ఒక పని బాధ్యతను మనకి ఏదో పనినైతే అప్పచెప్పే ఉంటాడు. ఆ పని ఏంటో మొదట మనం తెలుసుకోవాలండి. రక్షణ తీసుకున్నాం, ఆయన రక్షింపబడిపోయామని మనం ఇంక నిమ్మలించడం కాదు కానండి, ఆ రక్షణ తీసుకున్నందుకు దేవుడు మనకి ఏ పని అప్పచెప్పాడు మొదట మనం అది ఆలోచించాలి. దేవుడు నీకు చాలా పనులు అప్పచెప్పి ఉండొచ్చు. ప్రార్థన చేసి పని అప్పచెప్పచ్చు, ప్రార్థనా పరులుగా అనేకుల సమస్యల కొరకు నువ్వు ప్రార్థన చేసి పని అప్పచెప్పచ్చు, అనేకులకు నశించిపోతున్న ఆత్మకు సువార్త ప్రకటించి పని అప్పచెప్పచ్చు, లేదా నీవు సంఘంలో పరిచర్య చేసే బిడ్డగా నీకు పని అప్పచెప్పచ్చు, లేదా గుప్పులు విప్పి పరిచర్య కొరకు నువ్వు కానుకిచ్చే బిడ్డగా నువ్వు మరి పరిచర్య పని నీకు అప్పచెప్పచ్చు. ఇలా దేవుడు ఎన్నో పనులు అప్పచెప్పాడండి. అయితే మనం అనుకుంటాం, ఒకవేళ దిగు పాటలు పాడి పని అప్పచెప్పచ్చు, కానీ మనం అనుకుంటామండి మనం సరిగ్గా ప్రార్థన చేస్తున్నాం లేదో అని, మనుషులు ఏమనుకుంటారు, వాళ్ళు ఏమనుకుంటారు, లేదా మన పాట సరిగ్గా పాడలేమేమో, ఇదే భయంతో ఉంటాం. కానీ మనం నా తండ్రి యేసయ్య మరణ వేదనకరమైన పరిస్థితుల్లో కూడా తన బాధ్యతను మర్చిపోలేదు. మనం మనుషులకి వెళ్ళి చూస్తే మనకు అలాగే భయంగా ఉంటుంది. మనం దేవుడికి వెళ్ళి చూడాలి. దేవుడు ఏం చెప్పాడంటే, నువ్వు బాగా పాట పాడితేనే నిన్ను నీ పాటను అంగీకరిస్తాను, నువ్వు బాగా ప్రార్థన చేస్తాను నిన్ను అంగీకరిస్తాను అనలేదు. నరపుత్రుడా నీవు మొదటిగా చక్కగా నించోనమన్నాడు. మనం నిలబడ్డాం అనుకోండి, దేవుడే మనల్ని నడిపిస్తాడు. దేవుడి కొరకు కూడా మనం ఏదో ఒక పని బాధ్యతను, మనకిచ్చిన బాధ్యతను మనం ఎరిగి ఉండాలి. అలాగే ఇక్కడ నా తండ్రి యేసయ్య నరుడిగా భూమి మీదకి తీసుకుని వచ్చినటువంటి తల్లి బాధ్యతను అసలు మర్చిపోలేదండి. నమ్మకమైన తన శిష్యుడికి అప్పచెప్పాడు. మరి మనం కూడా ఎన్నో వేదనలు అనిపించి మన తల్లి కూడా మనల్ని జన్మనిస్తుంది. అలాగే ఇంకా మనం కన్నది మొదలుకొని ఇంకా తన గోల్స్ అన్నీ మర్చిపోద్దండి. పిల్లల గోల్స్నే ఆలోచిస్తూ ఉంటుంది. అంటే పిల్లల్ని ఎలా చదివించాలి, పిల్లల్ని ఎలా పెంచాలి, నా పిల్లలు ఎలాగ ఉండాలి సమాజంలో, ఇదే ఆలోచనలు ఉంటుంది. మరి అలాంటి తల్లి బాధ్యతను కూడా మనం మర్చిపోకూడదని దేవుడు ఈరోజు మన బాధ్యతను మనం జ్ఞాపకం చేస్తున్నాడండి. ఇక రెండవదిగా వస్తే అండి, ఇక్కడ తండ్రి యేసుప్రభు వారు వేదనకరమైన పరిస్థితుల్లో ఉండారండి. అలాంటి పరిస్థితుల్లో కూడా ఆయన అంటున్నారు, అమ్మా ఇదిగో నీ కుమారుడు. ఇక్కడ చూడండి, నా తండ్రి యేసుప్రభు వారు తల్లిని బైబిల్ గ్రంథంలో 2-3 సార్లు సంబోధించి ఉంటారు. కానీ అక్కడ చూడండి, అమ్మా ఎంత చక్కగా పిలుస్తున్నారంటే అమ్మా. కానీ ఈనాటి సమాజంలో అమ్మా అన్న పిలుపు కొదవైపోయిందండి. తల్లి పిలిచింది అనుకోండి, ఎంత నిర్లక్ష్య ధోరణి అంటే, ఏ ఎందుకు పిలుస్తున్నావు వస్తున్నామని నిర్లక్ష్యం ధోరణిలో సమాజం లోక వైఖరి ఉంది. కానీ ఇక్కడ నా తండ్రి చూడండి, వేదనకరమైన పరిస్థితుల్లో కూడా తన తల్లి నోరారా అమ్మా అని పిలుస్తున్నాడు. నిజంగా తల్లి కడుపు నిండిపోయి ఉంటుంది ఆ పిలుపుకే. మరి ప్రియ దేవుని బిడ్డ, నీ తల్లిని ఎలా పిలుస్తున్నావో ఈరోజు మనం దేవుడు ప్రశ్నిస్తున్నాడు. ఎలాంటి పరిస్థితుల్లో ఉంటే నీ తల్లిని పిలిచి పిలుపులోనే నువ్వు దేవుడు బిడ్డవని గుర్తింపు కలగాలి. ఎందుకంటే నీ తండ్రి యేసయ్య ఎలా పిలిచాడంటే ఎంత ప్రేమతో ఎంత అభిమానంతో తన తల్లిని పిలిచాడు. నువ్వు నీ తల్లిని పిలిచి పిలుపు, మనం నువ్వు అనడానికి కూడా నేను అధికారం లేనిదాన్నండి. మనం తల్లిని పిలిచి పిలుపు అలాంటిది. మన పిలుపుని చూసే మన దేవుడి బిడ్డలు అని గుర్తు కలగాలి. అలాంటి పిలుపుని మనలో ఉండాలండి. ఇక దేవుడు మూడోదిగా చూస్తే అండి, ఇక్కడ యేసుప్రభు వారితో పాటు కూడా మనం తల్లి అయిన మరియమ్మ గారిని గొప్పతనాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలండి. ఇక్కడ ఆవిడకి ఒక దూత కనిపించి ఏమన్నారంటే, ఒక పరిశుద్ధాత్మతో నీకు ఒక కుమారుడు పుడతారు, లోకరక్షణ కొరకు ఆయన మరి కుమారుడు జన్మిస్తాడు, ఆయనకి యేసు అని పేరు పెట్టబడుతుంది అని ఒక దూత చెప్పినప్పుడు ఆవిడ దేవుని కుమారుని కండం కంటే గొప్ప సంగతి ఏముందని చెప్పి అంగీకరించింది. అంగీకరించడం అయితే చాలా సులువుగానండి, ఆ తర్వాత వచ్చే పరిణామాలు చాలా కష్టం. ఎందుకంటారా, ఆనాటి సమాజంలో ఒక పెళ్లి కాకుండా ఒక ఆడపిల్ల గర్భవతి అనేది అవ్వడం అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి, చాలా అవమానకరమైన పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో కూడా మరి మరియమ్మ గారు దేవుని కుమారునికి జన్మనిచ్చిందండి. మరి ఎలాంటి పరిస్థితుల్లో కూడా త్యాగంతో కూడి ఆవిడ లోకరక్షణని లోకంలోకి తీసుకురావాలి, మానవుల కొరకు మరి ఆయన రక్షకుని తీసుకురావాలని ఆవిడ ఆలోచించింది తప్పించి తనకున్న ఇబ్బందులు కానీ అవమానాలు కానీ ఏవి ఆవిడ మరి జ్ఞాపకం చేసుకోవాలండి. త్యాగంతో మరి ఆ రక్షకుడికి మరి జన్మనిచ్చింది. ఇక్కడ యేసుప్రభు వారిని చూస్తే అండి, సిలువ మీద ఆయన మరి మన కొరకు పాపాల కొరకు త్యాగం చేశాడు. అలాంటి త్యాగశీలతమైన గుణం ఇక్కడ మరియమ్మ గారితో కనబడ్డది కాబట్టి, ఆవిడ పరిశుద్ధురాలు కాబట్టి దేవుడు మరి ఆవిడ గర్భాన్ని ఎంచుకున్నాడు. మనం దేవుడిని నమ్ముకోవడమే కాదండి, ఆయన క్రియలు అంటే ఆయనకు ఉన్నటువంటి త్యాగపూరితమైన మనస్తత్వాలు కూడా మనలో ఉండాలని దేవుడు ఈరోజు చెప్తున్నాడండి. ఇక్కడ యేసుప్రభు వారి కన్నా మరియమ్మ గారు గొప్పవారని కాదు కానండి, ఆవిడ కేవలం నరుడు మాత్రమే. కానీ లోకంలో ఆవిడకి పూజలు చేస్తూ ఆవిడ దేవతగా ఆరాధిస్తున్నారు. దేవుడికి జరగాల్సిన ఆరాధన అంతా ఆవిడకి జరిగిస్తున్నారు. ఇది వాక్య విరుద్ధం. దేవుడు కేవలం దేవుని తెలుసుకున్నాక రాయికి కానీ చెట్టుకు కానీ మనిషికి కానీ దేనికి మొక్కకూడదు, కేవలం దేవునికి మాత్రమే మనం మొక్కాలి. అయితే ఇక్కడ యేసుప్రభు వారి కన్నా మరియమ్మ గారు గొప్పవారు కాదు కానండి, లోకంలో తల్లి యొక్క సంతోషం ఎంత ఆశీర్వాదకరంగా ఉంటుంది ఇక్కడ దేవుడు మనకు చెప్తున్నాడండి. ఇక్కడ కానాను పెళ్లిలో ద్రాక్షరసం అయిపోయినప్పుడు మరి మరియమ్మ గారు చాలా కంగారు పడ్డప్పుడు యేసుప్రభు వారు అన్నారు, అమ్మా నీతో నాకు పని ఏమిటి అని అడిగి, మరి తల్లి కంగారు పడ్డందుకు మరి ఏమో తెలియదు కానండి, అక్కడ కనాను పెళ్లిలో నీళ్లను ద్రాక్షరసంగా మార్చి మొదటి అద్భుతం చేశారు ఆయన. మరి ఆయన చేసిన ఈ అద్భుతాన్ని మనం ప్రతిరోజు కూడా ఆయన అద్భుతాలు చేయువాడా అని సంబోధిస్తున్నాం. ఇక్కడ లోకంలోని తల్లి సంతోషం కొరకు నువ్వు చిన్న పని చేసినా దేవుడు అది నీకు ఉన్నతమైన ఆశీర్వాదాన్ని కలుగజేస్తుందండి. నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఎప్పుడు కూడా నేను ఎందుకు బిడ్డను కన్నానా అని బాధపడేలా మనం ప్రవర్తించకూడదండి. అలాగే మనకి రక్షణనిచ్చి మనల్ని సృష్టించి మన పాపాల కొరకు ప్రాణం పెట్టిన దేవుడు కూడా ఎప్పుడు మన కొరకు చింతింపకూడదండి. ఎప్పుడు కూడా ప్రియకుమార్తె నీ యందు నేను ఆనందిస్తున్నానని దేవుడు మన కొరకు సాక్ష్యం చెప్పాలండి. అలాంటి సాక్ష్యం మనం పొందుకొని ఉండాలి. మనం దేవుడినే కాదు, తల్లిదండ్రులనే కాదు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా బాధ పెట్టకూడదండి. ఇక్కడ నా తండ్రి మరణ వేదనకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా ఆయన తన తల్లిని ఎట్టి పరిస్థితుల్లో బాధ్యతను మర్చిపోలేదు, దేవుడు అప్పచెప్పిన పనిని ఆయన మర్చిపోలేదండి. అలాంటి భయభక్తులు కలిగిన ప్రణాళిక మన జీవితాల్లో ఉండాలని దేవుడు చెప్తున్నాడండి. ఇక్కడ మనం చూస్తే అండి, చాలామంది తల్లి ఏదన్నా ఒక మాట చెప్తే ఒకవేళ జనరేషన్ ప్రాబ్లం అవ్వచ్చు, లేదా తల్లి చదువుకోలేనిది అవ్వచ్చు, తల్లి ఒకవేళ ఏదన్నా ఇబ్బంది అవ్వచ్చు. ఆ తల్లి ఏదన్నా మాట చెప్తే అండి లోకంలో అందరి మాటలు మనం వినటానికి ఇష్టపడతాం, కానీ తల్లి మాటకి అస్సలు విలువనివ్వమండి. మాకు తెలుసులే, మాకేం చేయాలో తెలుసులే. నిజంగా అంటే ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు, కానీ తల్లి మాటకి మనమే చిన్న చిన్న వీటికే తల్లి మాటకి విలువ ఇవ్వమండి. కానీ మొదట నువ్వు లోకంలోనికి విలువ ఇవ్వకూడదు. మొదట నువ్వు ఎవరి మాటకైనా విలువ ఇవ్వాలంటే అది నీ దేవుడైన యేసయ్య మాటకి విలువ ఇవ్వాలి. ఆయన చెప్పి ప్రతి మాటకి నువ్వు లోబడు, నీ జీవితం అద్భుతంలో జరుగుతుంది. అంతేకాదు, ఈ లోక పాపాల నుండి నువ్వు విడుదల పొంది పరలోక రాజ్యంలో నీ దేవుడు నీకు చోటిస్తాడు. ఇక్కడ నీ తల్లి మాటను ఎప్పుడూ నువ్వు నిర్లక్ష్యం చేయకూడదు. నీ తల్లి మాట నీకేదో చులకనగా కనిపించవచ్చు, కానీ నా దేవుడు నీ తల్లి మాటకి ఎంత విలువ ఉందో చెప్తున్నాడు. సామెతల గ్రంథం 6వ అధ్యాయం 20వ వచనం. 6వ అధ్యాయం 20వ వచనం అండి.
నా కుమారుడా, నీ తండ్రి ఆజ్ఞలు గైకొనుము, నీ తల్లి ఉపదేశమును త్రోసివేయకుము. వాటి ఎల్లప్పుడూ నీ హృదయమందు నీ కళ్ళు కప్పి
thank you. చదవండి చివరి వరకు, 24 వరకు చదవండి.
నీవు త్రోవను వెళ్ళునప్పుడు అది నిన్ను నడిపించును, నీవు పండుకొనున్నప్పుడు అది నిన్ను కాపాడును.
నీవు మేలుకొనున్నప్పుడు అది నీతో ముచ్చటించును. ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండును. శిక్షార్థమైన గద్దింపులు జీవమార్గములు. చెడు స్త్రీ యొద్దకు పోకుండాను, పరస్త్రీ పలుకు వంచనపు మాటలు లోబడకుండును నిన్ను కాపాడు.
దేవుడి ఇది వాక్యాన్ని దీవించింది. ఇక్కడ చూడండి, తల్లి తండ్రి ఆజ్ఞను నీ తల్లి ఉపదేశమును త్రోసివేయకమని చెప్తున్నాడు దేవుడు. అవి మన హృదయంలో ధరించుకోవాలంటండి. తల్లి మాట చాలా చులకనగా చూస్తాం కానండి, ఆ తల్లి మాట అంటండి మనకి త్రోవలో వెళ్తున్నప్పుడు కూడా మనల్ని కాపాడుతుంది అంటండి. ఆజ్ఞ వంటిదంట. ఆయన శిక్షార్థమైన గద్దింపులు జీవ మార్గములు అంట. మనం చాలాసార్లు అనుకుంటాం దేవుని సేవకుల్లోని ఒక్కొక్కసారి మనకు గద్దింపు మాటలు వచ్చినప్పుడు సేవకుడు మనల్ని అన్నాడని కోపం పడతాం. అలాగే తల్లి మనం ఏవైపోతామో, ఏ చెడు మార్గంలో నడుస్తామని మనం గద్దించినప్పుడు తల్లి మనల్ని బాధపెడుతుంది అనుకుంటాం. కానీ నిజంగా దేవుడు ఏమంటున్నాడంటే, ఇందాక దైవ సేవకులు చెప్పినట్టుగా గద్దింపు మనకి ఎంతో నిజంగా ఆశీర్వాదం అండి. ఆ గద్దింపుకు మొదట లోబడాలి. మనల్ని అన్నారని కాదు, కానీ తల్లి తిట్టిందనో, ఈరోజు ఎలా ఉందంటే తల్లి చిన్న మాట తిట్టిందనుకోండి ఎంత విరక్తో చచ్చిపోతామని కూడా బెదిరించేస్తున్నారు పిల్లలు. మరి చచ్చిపోయేంత ధైర్యం వాళ్ళకి ఎక్కడ ఉందో నాకు తెలియదు, కానీ చాలా దారుణంగా తయారయ్యారండి. కానీ మొదట ఎప్పుడు కూడా నీ దేవుడి మాటకు లోబడు, తర్వాత నీ తల్లి మాటకు లోబడు. అది నిన్ను ఎలాంటి పరిస్థితుల నుంచి కాపాడుతుంది. నీ దేవుడి మాటకి ఎంత విలువనిచ్చి నువ్వు రక్షింపబడతావో, నీ తల్లిదండ్రుల మాటకు కూడా నువ్వు అంత విలువనివ్వాలని దేవుడు చెప్తున్నాడండి. అవి మనకి ఎలాంటి మాటలు అంటే ఎలాంటి పరిస్థితుల్లో అన్నా కూడా అవి మనల్ని రక్షిస్తాయి, మనల్ని కాపాడతాయి. అందుకే నువ్వు ఎప్పుడు కూడా లోకంలో మాటలకు విలువిస్తామో, లోకం ఒకవేళ నిన్ను మోసపరచచ్చు, మంచి మార్గంలో నడపకపోవచ్చు, కానీ నీ దేవుడి మాట నీ తల్లి మాట నిన్ను మంచి మార్గంలో నడిపిస్తుంది. నువ్వు ఎవరి మాటలకన్నా విలువ ఇవ్వాలంటే అది మొదట నీ దేవుడి మాటకే, తర్వాత నీ తల్లి మాటకే. ఇక్కడ మనం చూసుకుంటే అండి, అంటే ఇక్కడ లోకంలో పిల్లలు ఇద్దరు లేదా ముగ్గురు పిల్లలు ఉండొచ్చు సమాజంలో. ఇప్పుడు పరిస్థితిని బట్టి నేను చెప్తున్నాను. ఇక్కడ ఇద్దరు కొడుకులు ఉండొచ్చు లేదా ఇద్దరు కూతుర్లు ఉండొచ్చు. అయితే ఇక్కడ అందులో ఒక కొడుకు కానీ కూతురు కానీ చూడకపోవచ్చండి. కానీ ఒక కొడుకు చూడొచ్చు, ఒక కూతురు చూడొచ్చు. ఈ చూసి వారి భార్య కానీ భర్త కానీ అంటారు, నువ్వేనా కొడుకువి లేదా నువ్వేనా కూతురువి, ఏ మిగిలిన వాళ్ళు చూడరా, వాళ్ళకి బాధ్యత లేదా అంటారు. ఇప్పుడు దేవుని బిడ్డ, నువ్వు ఎప్పుడు కూడా ఎలాంటి పరిస్థితుల్లో అన్నా సరే వాళ్ళకి ఒకవేళ నీ తల్లి రక్తం లేక వాళ్ళు అలా మాట్లాడి ఉండొచ్చు, కానీ నీ శరీరంలో నీ తల్లి రక్తం ప్రవహిస్తుంది. నీ తల్లి చేసిన ప్రసవ వేదనటువంటి త్యాగం అనే శరీరానికి నీకు అమర్చడానికి ప్రసవ వేదన అనే త్యాగాన్ని నీకు ఇచ్చింది. కాబట్టి ఎప్పుడు కూడా ప్రియ దేవుని బిడ్డలారా, అస్సలు మనం ఎలాంటి పరిస్థితుల్లో అన్నా సరే మన తల్లిని విడిచిపెట్టకూడదు. వాళ్ళు చూడకపోతేనే దేవుడి బిడ్డగా మనం తల్లిదండ్రులు మనం ఎన్నోసార్లు తల్లి ఆహారం తిన్నప్పుడు గబుక్కుని మనల్ని చూసింది అనుకోండి, తిని తిని నోటికాడ ఆహారం కూడా తీసి మన నోట్లో పెట్టేస్తుంది.
మరి అలాంటి తల్లికి నువ్వు తిని అన్నంలో పట్టెడు ముద్ద పెట్టడం వల్ల దేవుడు నీ ఆశీర్వాదం ఉన్నత శిఖరాలకు చేరుతాడు. అలాంటి ఆశీర్వాదాన్ని మనం ఎప్పుడు మర్చిపోకూడదండి. ఏదో పూజలు చేస్తేనే, ఏదో త్యాగాలు చేస్తేనే, ఏదో దానాలు చేస్తాను, ధర్మాలు చేస్తేనే పుణ్యం వస్తుంది అనుకుంటాం. కానీ వీటన్నిటికీ మించింది నీ తల్లిని నువ్వు ప్రేమించడం, నీ తల్లి బాధ్యతను నువ్వు గైకోవడం. వీటికి మించిన పుణ్యం లేదు నాకు తెలిసి. మొదటి ఈ పుణ్యం చేసే కానీ దేని దగ్గరికైనా మనం వెళ్ళాలండి. ఇక్కడ నా తండ్రి యేసుప్రభు వారికి కూడా తమ్ముళ్ళు చెల్లెలు ఉన్నారండి. మనం మార్కు సువార్త 6వ అధ్యాయం 3వ వచనం అండి.
ఇతడు మరియ కుమారుడు కాడా? ఇతడు యాకోబు, యోసే, యూదా, సీమోను అనువారి సహోదరుడు కాడా? వడ్లవాడు కాడా? ఇతని సోదరీమణులందరూ మనతో ఉన్నవారు కారా అని చెప్పుకొనుచున్న ఆయన విషయమై అభ్యంతరపడిరి.
చాలండి, చాలు. ఇక్కడ యేసుప్రభు వారికి కూడా తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఉన్నారండి వాక్య ప్రకారంగా. అయితే మరి ఆయన అనుకోవచ్చు కదా, వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళు చూసుకుంటారులే అనుకున్నారా? అనుకోలేదండి. వేదనకరమైన పరిస్థితుల్లో, మరణకరమైన పరిస్థితుల్లో కూడా తన తల్లి బాధ్యతను మర్చిపోకుండా నమ్మకమైన తన శిష్యుడికి అప్పచెప్పారండి. మరి అలాగే మనం కూడా మన తల్లి బాధ్యతను వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళు చూసుకుంటారు అనుకోకూడదండి. దేవుని బిడ్డలుగా మనం ఎంత చేస్తున్నాం, మన వరకు ఎంత ప్రయాసపడుతున్నాం, మనం ఎంతవరకు వాళ్ళని ప్రేమిస్తున్నాం, ఎంతవరకు ఆయన వాళ్ళ బాధ్యత మోస్తున్నాం అనేది మటుకు మనం గుర్తించుకోవాలండి. ఇక్కడ ఇప్పుడు ఈ దేవుని బిడ్డలారా, దేవుడు ఏం చెప్తున్నాడంటే మనకి మంచి స్నేహితుడు ఎవరన్నా ఉన్నారంటే అది దేవుడండి. ఎందుకంటే మనకి మంచి త్రోవలు నడిపేది, మంచి మాటలు చెప్పేది దేవుడే. తర్వాత మనకి దేవుడి తర్వాత మంచి స్నేహితురాలు ఎవరన్నా ఉందంటే అది తల్లే అండి. ఒకవేళ నువ్వు లోకంలో గొప్ప గొప్ప స్నేహాలు ఉండొచ్చు, పెద్ద పెద్ద వాళ్ళతో నీకు స్నేహాలు ఉండొచ్చు, అవి తప్పని నేను అనకానండి. ఆ స్నేహాలు ఒక్కొక్కసారి నిన్ను మోసపుచ్చొచ్చు, తప్పుడు మార్గంలో నడిపించవచ్చు. కానీ నీ దేవుడితో నువ్వు స్నేహం చేసిన ఎడల నీవు మంచి మార్గంలో నడపడమే కాదు, సమాజంలో నీకు ఉన్నతమైన గౌరవాన్ని ఏర్పరుస్తాడు. దేవుడికి మనం ఏం స్నేహం అంటే ఏంటో అనుకుంటాం. మనం దేవుడి వలన పొందుకున్న మేలుల్ని ఆయన దగ్గర మోకరించి ఆయనతో కృతజ్ఞతలు చెప్పడమే అండి. ఇంకోటి ఏంటంటే ఆయనకి మన ఇబ్బంది కానీ ఇరుకు కానీ మనం ఏదైనా చేసిన తప్పు కానీ స్నేహితులతో పంచుకుంటాం. అది మనం దేవుడితో పంచుకున్నాం అనుకోండి, స్నేహితులైతే మనం క్షమించలేరేమో కానీ దేవుడు మనల్ని క్షమిస్తాడు. కాబట్టి మనం మంచి స్నేహితుడు ఎవరైనా ఉన్నారంటే అది దేవుడే. ఈ లోకంలో చాలా మందికి విలువనిస్తాం, చాలా ఉన్నతంగా మనం స్నేహితులతో రహస్యాలు చెప్పుకుంటాం. కానీ అవి ఒకవేళ నీ మీద విరోధంగా ఉన్నప్పుడు సమాజంలో వాటిని ప్రచురపరచచ్చు, నీ రహస్యాలు బయటపెట్టచ్చు. కానీ నువ్వు చేసిన తప్పు కానీ, ఒప్పు కానీ, మంచి కానీ, నీ ఆలోచన కానీ నీ దేవుడితో చెప్పుకున్నా, తర్వాత నీ తల్లితో చెప్పుకున్నా అవి నీకు ఉన్నతమైన ఆశీర్వాదాలు అవుతాయి. ఎందుకంటే నీ తల్లి ఎప్పుడు నీ మంచినే కోరుకుంటుంది, నిన్ను మంచి మార్గంలో నడిపించాలనిపిస్తుంది. అందుకనే నువ్వు బాధపడినా కోపం పడినా తల్లి ఎప్పుడు నీకు మంచి చెప్తాడు, దేవుడు ఎప్పుడు నీకు మంచి చెప్తాడు. కాబట్టి నువ్వు స్నేహం చెయ్యాలి అని అనుకుంటే మొదట నీ దేవుడితో స్నేహించు, తర్వాత నీ తల్లితో స్నేహించు. నీ ఆశీర్వాదం ఉన్నతమైన స్థానాలకు చేరుతుందండి. ఇక్కడ చివరికి వస్తే అండి, మనం పాత నిబంధనలో చూసుకుంటే అండి, నీ తల్లిదండ్రులు సన్మానించు అని మొదటి ఆజ్ఞ ఉంది. ఇక్కడ మొదటి ఆజ్ఞ ఇక్కడ కొత్త నిబంధనలో చూసుకున్నట్టు ఏంటండి, యేసు ప్రభు వారు కూడా మొదటి ఆజ్ఞ ఏమిచ్చారంటే దీర్ఘాయుష్మంతుడు అయినట్లు నీ తల్లిదండ్రులు సన్మానించాను. మిగిలిన ఆజ్ఞల్లో చిన్న చిన్న మార్పులు చేర్పులు జరిగాయి, కానీ ఈ తల్లిదండ్రులు సన్మానించని మాటలో మటుకు ఒక్క అక్షరం కూడా మార్పు జరగలేదు. ఎందుకంటే ఈ ఆజ్ఞకు దేవుడు చాలా ప్రాముఖ్యత ఇస్తున్నాడు. ఇంత ప్రాముఖ్యతనిచ్చిన ఆజ్ఞను మనం ఆచరించాలండి. దేవుడి ఆజ్ఞలను ఆచరించడమే దేవుడిని నమ్ముకోవడం అంటేనే. దేవుడిని నమ్ముకోవడం అంటే వేరే ఏమి కాదు. ఏదో అనుకుంటారా సమాజంలో దేవుడిని నమ్ముకోవడం అంటే చాలా వ్యతిరేకతలు ఉన్నాయి, చాలా మాటలు ఉన్నాయి, కానీ ఇవి ఏమి కాదండి. దేవుని ఆజ్ఞలను మనం నిర్వర్తించి మంచి మార్గంలో నడవడమే దేవుణ్ణి నమ్ముకోవడం. ఇక మనం చివరిగా చూసుకుని వస్తుంది, నిస్వార్థంగా మన పాపాల కొరకు ప్రాణం పెట్టింది నా తండ్రి యేసయ్య అయితే, నిస్వార్థంగా మనల్ని లోకంలో తీసుకురావడానికి తన ప్రాణాన్ని సైతం పణంగా పెట్టేది తల్లి మాత్రమే. ఇప్పుడు దేవుని బిడ్డలారా, నువ్వు ఎవరికన్నా మొక్కాల్సి వచ్చినా, నువ్వు ఎవరికన్నా లోబడాల్సి వచ్చినా, అది మొదట నీ దేవుడికి లోబడు, తర్వాత నీ తల్లికి లోబడు. ఇక్కడ నా జీవితంలో కూడా నేను అందరిలాంటి దాన్ని అండి. నా తల్లిని ద్వేషించేదాన్ని. నా తల్లిని స్నేహితురాలుగా ఎలా మార్చుకున్నాను చిన్న సాక్ష్యం చెప్తాను. చిన్నప్పటి నుంచి మా అమ్మ చాలా స్ట్రిక్ట్ అండి, చాలా భయభక్తులతో పెంచింది మమ్మల్ని. బయట లోకంలో తిరగనిచ్చేది కదా మా తమ్ముడిని నన్ను కాదు, ఎంతో భక్తిగా పెంచింది. చాలా యథార్థవంతురాలు, చాలా కష్టజీవి. అప్పట్లోనే 9th class చదువుకుంది. చాలా లోకంలో మంచి తెలివి ఉంది. కానీ తన వీధి దాటి కూడా ఎక్కడికి ఒంటరిగా ఇప్పుడు వచ్చి నేను వెళ్ళడం చూడలేదు. మా ఊరు కానీ తన పుట్టింటికి కానీ ఎక్కడికి ఒంటరిగా వెళ్ళదు. అయితే మా అమ్మ తన తల్లి చనిపోయేటప్పుడు లాస్ట్ తమ్ముడు, చివరి తమ్ముడు సంవత్సరం పిల్లోడు అంటండి. ముగ్గురు తమ్ముళ్ళు, ముగ్గురు చెల్లెళ్ళు తనకి. ఈ ఆరుగురిని కూడా తన తల్లి ఇంకా అందరూ అయ్యో తల్లి చచ్చిపోతుంది, అంత చిన్నపిల్లలు బ్రతుకుతారేంటి, వీళ్ళు కూడా చచ్చిపోతారని వారండి. మా అమ్మకు ఒక్కదానికి అమ్మ తెలుసు అంట. అయితే మా అమ్మని పిలిచి, నేను కన్నానుగా నేను పెంచలేకపోతున్నానమ్మా, నువ్వు వీళ్ళని జాగ్రత్తగా చూసుకొని తనకు అప్పచెప్పి చచ్చిపోయినప్పుడు ఇప్పటికీ కూడా మాకు తెలిసి వాళ్ళ తమ్ముళ్ళ కోసం చెల్లెల కోసం ఇంకా ఇప్పటికీ కూడా పోరాడుతూనే ఉంటుంది. వాళ్ళని ఇంకా ఇప్పటికీ పిల్లలు పెళ్ళిళ్ళు చేసేసినా సరే వాళ్ళు ఇంకా వాళ్ళ కోసం ఆలోచిస్తూనే ఉంటుంది. తల్లి ఇచ్చిన బాధ్యతని ఇంతవరకు నిర్వర్తిస్తుంది. మా అమ్మ అంటే మాకు చాలా ఇష్టం ఇప్పుడు కలిగింది. ఫస్ట్లో మాకు చిన్నప్పటి నుంచి మమ్మల్ని ఎందుకు మా అమ్మ స్వేచ్ఛగా తిరగనివ్వట్లేదు, మమ్మల్ని ఎందుకు ఇలా బద్దాపుల్లో పెడేస్తుందని ఒక వ్యతిరేకత ఉండేది మా తమ్ముడికి నాకు. కానీ మా అమ్మని చూసి ఎదుర్కొంటూ మాట్లాడాలంటే చాలా భయం నాకు. అలాంటి సమయంలో నా తల్లి పట్ల ఏంటి, నేను చదువుకోవాలనుకున్న చదువు చదువుకోలేకపోయాను, నాకు చిన్న వయసులో పెళ్లి చేసింది, నా జీవితం స్పాయిల్ చేసిందని ఒక వ్యతిరేక భావన నా తల్లిపైన ఉండేది. కానీ మరి నాకు దేవుడు గర్భిణి ఇచ్చినప్పుడు నేను చాలా ఇంకా ఒక మాటలో చెప్పాలంటే మరణంలోకి వెళ్ళిపోయినట్టు అయిపోయానండి. నా కాళ్ళు, చేతులు, శరీరం అంతా పచ్చబడిపోయింది. ఒళ్ళంతా ఇంతంత పుండ్లు వచ్చేసింది. నిజంగా ఎవరన్నా అయితే నా దగ్గర రావడానికి కూడా చిరాకు పడతారేమో. అలాంటి పరిస్థితుల్లో సంవత్సరం పాటు నా తల్లి దగ్గర ఉన్నాను నేను. ఉన్నప్పుడు నా తల్లి ప్రేమ ఎంత నిస్వార్థంగా ఉంటుందో నేను తెలుసుకున్నాను. నిజంగా ఎవరన్నా అయితే కొద్దిపాటి పాటిగా ఒక రెండు రోజులు మాత్రమే చూస్తారేమో, కానీ ఎలాంటి పరిస్థితులన్నా ఎంత ముసలితనం వచ్చేసినా తన బిడ్డల కొరకు, ఆ బిడ్డను కాపాడుకోవడం కొరకు తల్లి మాత్రమే ప్రయాసపడుతుందండి. అలాంటి తల్లికి మనం ఎంత విలువ ఇవ్వాలండి? మరి అలాంటి తల్లికి మనం విలువ ఇస్తలేదు, లోకంలో అందరికీ విలువ ఇస్తున్నాము. తల్లికి మొదటి విలువ ఇచ్చామంటే దేవుడు మనకి ఎంత ఆశీర్వాదం ఇస్తాడో తెలియదు. తెలియచెప్పడం అనేది మాటల్లో అసలు సరిపోదండి. అది మన అనుభవంలోనే తెలుసుకోవాలి. ఈరోజు నా తల్లిని నేను ప్రేమించడం మొదలెట్టాక నా తల్లిని స్నేహితురాలుగా మార్చుకున్నాను. నాలో ఉన్న భయం పోయింది. నా తల్లిని చూసి స్వతంత్రంగా మాట్లాడడం జరుగుతుంది. నా బిడ్డ పుట్టిన కాంచి నా తల్లి స్నేహితురాలుగా మార్చుకున్నాక నాకు మొదట జరిగిన మేలు ఏంటంటే అండి, దేవుణ్ణి నమ్ముకోవడం. నన్ను దేవుణ్ణి నమ్ముకోవడం అందరూ అడిగించారు. మా నాన్న అడిగించారు, మా తమ్ముడు అడిగించారు, నా భర్త అడిగించారు. చాలామంది మా పెద్దనాన్న పెద్దమ్మలు ఫంక్షన్కి వెళ్తే చాలా డబ్బు కాసుపడి దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళకి రెంట్కి ఇచ్చారు, వాళ్ళే పిల్లని మార్చేశారని చాలా అవమానపరిచేవారు నా తల్లిని. అయినా సరే మా అమ్మ అందరికీ చెప్పింది, నా బిడ్డ దేవుణ్ణి నమ్ముకున్నాక నేను ఎంతో మనశ్శాంతిగా ఉన్నానమ్మా, దేవుడు నిజమైన దేవుడు అని చెప్తుంది. నా బిడ్డ సంతోషం కన్నా మీ అందరి మాటలు నాకు సంబంధం లేదని చెప్పేసి నన్ను ధైర్యంగా దేవుళ్ళో నిలబెట్టింది మా అమ్మ. మా అమ్మ కూడా రక్షింపబడాలని నేను ప్రతిరోజు దేవుని ప్రార్థిస్తాను. మా అమ్మ కోసం మీరందరూ కూడా ప్రార్థించండి. దేవుడి కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించింది కాక.
దేవునికి మహిమ కలుగునుగాక.